మజ్లీస్ కంచుకోటకు బీటలు పడనున్నాయా? హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కాషాయ జెండా రెపరెపలు చూడబోతున్నామా? అసదుద్దీన్ ఓవైసీ విజయ పరంపరలకు బ్రేక్ పడనుందా? పాత బస్తీలో పాగా కోసం బీజేపీ పవర్ఫుల్ వెపన్ రెడీ చేస్తుందా అంటే అవునని తెలుస్తోంది. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న హైదరాబాద్ ఓల్డ్ సిటీని ఇకపై న్యూ సిటీగా మార్చేందుకు బీజేపీ పెద్ద కసరత్తు చేస్తోంది. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్న మజ్లీస్ చేతిలో ఉన్న పాత బస్తీలో అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడంలో ఎదురవుతున్న ఇబ్బందుల దృష్ట్యా బీజేపీ నాయకత్వం కొత్త మార్గం ఎంచుకుంది. పాత బస్తీలో నాటుకుపోయిన మజ్లీస్కు చెక్ పెట్టేందుకు సిద్ధమవుతోంది. పేదరికంలో మగ్గుతున్న ముస్లిం ప్రజలకు మేలు చేసే కసరత్తును మొదలుపెట్టింది. గ్రౌండ్ లెవెల్ నుంచే స్ట్రాంగ్ అయ్యేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. పాత బస్తీలో అడుగు పెట్టేందుకే వేరే నాయకులు జంకే పరిస్థితుల్లో బీజేపీ ఏకంగా పాత బస్తీలో పాగా వెయ్యాలని చూస్తోంది. అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? సాధ్యమే అంటున్నాయి బీజేపీ వర్గాలు. తూటా లాంటి మాటలతో కట్టిపడేసే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీకి ధీటైన నాయకురాల్ని రంగంలోకి దింపబోతోంది బీజేపీ అధినాయకత్వం. ఎవరా పవర్ఫుల్ లేడీ? ఇప్పుడు తెలుసుకుందాం. యమునా పాఠక్ బహుముఖ ప్రజ్ఞాశాలి అనే పదానికి పర్యాయ పదం అని చెప్పేందుకు అతిశయోక్తి కాదు. అవును నిజమే, ఈ మహిళా కెరటం సామాజికవేత్తగా, రాజకీయ నాయకురాలిగా విశేషంగా రాణిస్తున్నారు. ప్రజాసేవ అంటే ఆమెకు ప్రాణం. ప్రజా సమస్య ఎక్కడ ఉంటే అక్కడ ప్రత్యక్షం అవ్వడం ఆమె నైజం. సమస్య పరిష్కారమయ్యే వరకు అలు పెరగని పోరాటం చేయడం ఆమె అలవాటు. అన్యాయాన్ని ప్రశ్నించడంలో అపర కాళిక, దుర్మార్గుల దుమ్ము దులిపే వీర నారి. పిల్లల్ని కంటే కుటుంబానికి అంకితం కావాలని పిల్లలే వద్దు అనుకున్న త్యాగశీలి. సమాజ సేవ పట్ల యమునా పాఠక్కు ఉన్న నిబద్ధత చెప్పాలంటే ఈ ఒక్క ఉదాహరణ చాలు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టుగానే హైదరాబాద్ లో పుట్టిన యమునా పాఠక్ చిన్నతనం నుంచే సేవాభావం పెంపొందించుకున్నారు. చదువుకునే రోజుల నుంచే అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. అత్యంత చిన్న వయసులోనే దేశ విదేశాలు పర్యటించారు. అనేక యువజన సదస్సుల్లో పాల్గొని తన నైపుణ్యాన్ని ప్రదర్శించారు. యువత ఉపాధి, ఉగ్రవాద నిర్మూలన, ఎయిడ్స్ పై ఎన్నో అవగాహన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంతర్జాతీయ వేదికలపై తన గొంతు వినిపించారు. నిరుపేద ఆడపిల్లలకు సొంతంగా విద్యను అందిస్తున్నారు. ఓ సైకాలజిస్ట్ గా ఎందరిలోనో మానసిక పరివర్తన తెస్తున్నారు. శ్రామికుల శ్రమను గుర్తిస్తూ సేవా ధురినా పేరుతో అవార్డులను అందిస్తున్నారు. కరోనా సమయంలో యమునా పాఠక్ అందించిన సేవా కార్యక్రమాలు అనన్యం. ఆ విధంగా సమాజ సేవకే తన జీవితాన్ని అంకితం చేశారు. అయితే కేవలం సేవా కార్యక్రమాలతోనే ఆమెకి తృప్తి లభించలేదు. ప్రజలకు జరుగుతున్న అన్యాయంపై పోరాడాలని నిర్ణయించుకుంది. అక్రమార్కులను నిలదీసేందుకు సిద్ధమైంది. అందుకు ఒక వేదిక ఉంటే బాగుంటుందని నిర్ణయించుకుంది.
వాజ్పేయి ప్రేరణ, మోదీ దార్శనికత ఆమెను భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షితురాల్ని చేశాయి. అలా ఆమె బీజేపీలో చేరి మహిళా మోర్చాలో కీలక పదవిలో కొనసాగుతున్నారు. పార్టీలో చేరి అందరిలా పదవుల కోసం పాకులాడలేదు. ముందుగా ప్రజల్లోకి వెళ్లారు. ముఖ్యంగా మహిళల సమస్యల్ని ఎత్తుకున్నారు. అందులో భాగంగా ఆమె ఎన్నో పోరాటాలు చేశారు. హనుమకొండలో తొమ్మిది నెలల పసికందుపై దుర్మార్గులు దారుణానికి పాల్పడితే యమునా పాఠక్ ఉగ్ర రూపం దాల్చారు. ఆ విషయంలో ఆమె చూపించిన తెగువ ఎవ్వరూ మర్చిపోలేరు. ఆ రేపిస్ట్ అంతు చూడాల్సిందే అంటూ ఏకంగా సీఎం క్యాంప్ ఆఫీస్ ప్రగతి భవన్ దగ్గరే ఆమె బైఠాయించారు. న్యాయం జరిగే వరకు కదలబోనన్నారు. ఆమెను పోలీసులు దౌర్జన్యంగా అరెస్ట్ చేసినా పట్టుదల వీడలేదు. నలభై ఎనిమిది గంటల పాటు నిరాహార దీక్ష చేశారు. పసికందును రేప్ చేసిన దుర్మార్గుడికి ఉరిశిక్ష పడే వరకు విశ్రమించేదే లేదు. ఒక రేపిస్టుకు ఉరిశిక్ష పడ్డం తెలంగాణలోనే ఇదే మొదటిసారి కావడం గమనార్హం. అలాగే యాదాద్రిలో చిన్న పిల్లలతో వ్యభిచారం చేయిస్తున్న వారి భరతం పట్టడానికి యమునా పాఠక్ ఒక ఫైటర్లా పోరాడారు. ఆమె పోరాట ఫలితంగానే ఆ కేసును హైకోర్టు సుమోటోగా స్వీకరించింది. అంతేకాదు, మహిళల బతుకులు చక్కదిద్దడానికి నడుం కట్టారు. వీరిలో ముస్లిం మహిళలు కూడా ఉన్నారు. మహిళల జీవనోపాధి కోసం అనేక స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ ప్రోగ్రాంలను ఏర్పాటు చేశారు యమునా పాఠక్. కుట్టు మిషన్ల పంపిణీ లాంటి కార్యక్రమాలతో మహిళలు సొంత కాళ్ల మీద నిలబడ్డానికి ఇతోధికంగా సాయపడ్డారు. నిఖా పేరుతో పాత బస్తీ అమ్మాయిలను గల్ఫ్ షేక్లకు కట్టబెడుతుండడం పైన యమునా పాఠక్ యుద్ధమే చేశారని చెప్పాలి. పాత బస్తీ అమ్మాయిలను వ్యభిచార కేంద్రాలకు అమ్మేయడం లాంటి విషయాలపై ఇంగ్లీష్ ఛానల్స్ డిబేట్స్ లో ప్రత్యర్థుల్ని ఉతికి ఆరేశారు యమునా పాఠక్. తలాక్ దురాచారం రద్దుపై ఓల్డ్ సిటీ మహిళలకు ఆమె కలిగించిన అవగాహన బీజేపీకి చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ కార్యక్రమంతో వందలాది మంది ముస్లిం మహిళల్ని పెద్ద సంఖ్యలో బీజేపీలో చేరారు. ఒక్క ముస్లింని బీజేపీ పార్టీలోకి తీసుకురావడం కష్టం అనిపించే చోట వందల మందిని, అది కూడా ముస్లిం మహిళల్ని బీజేపీలోకి తీసుకురావడం మామూలు విషయం కాదని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. అయితే యమునా పాఠక్కు ప్రజల సమస్యలతో పాటు విద్య, పాలసీ, స్ట్రాటజిక్ ప్లానింగ్ లో పట్టుంది. చిన్న వయసు నుంచే ఐక్యరాజ్య అనుబంధ సంస్థలతో పనిచేసిన అనుభవజ్ఞురాలిగా సమస్యల నుంచి పరిష్కార దిశ వరకు యమునా పాఠక్కు మంచి అవగాహన ఉంది. అటు కేంద్ర ప్రభుత్వ పథకాలను సైతం సృజనాత్మక కార్యక్రమాల ద్వారా ప్రజల్ని చైతన్యపరుస్తూ అశేషంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. దాదాపు పద్నాలుగు వందల యాభై పైన సామాజిక, రాజకీయ, మానసిక ఆధ్యాత్మిక చర్చల్లో అటు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ మీడియా మాధ్యమంగా ప్రజా సమస్యలపై తన గళాన్ని వినిపించారు. ఇలా గ్రౌండ్ లెవెల్ నుంచి అంతర్జాతీయ స్థాయిలో అనేక పరిచయాలు, మంచి వాగ్ధాటి, అంతకు మించి అన్ని రంగాల్లో ఆమెకు ఉన్న అవగాహనను సరిగ్గా వాడుకునేందుకు బీజేపీ మాస్టర్ ప్లాన్ వేసినట్టు తెలుస్తోంది. యమునా పాఠక్ ను హైదరాబాద్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించి పాతబస్తీ గోడును పార్లమెంట్లో వినిపించాలని భావిస్తోంది. ఓవైసీ కబంధ హస్తాల నుంచి ఓల్డ్ సిటీ వాసులకు విముక్తి కల్పించాలని చూస్తోంది. ఇలా ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అనే సామెతను నిజం చేసే పనిలో పడింది బీజేపీ. వేచి చూద్దాం యమునా పాఠక్ పార్లమెంట్లో అడుగుపెట్టే రోజు కోసం. All the best Yamuna Pathak.